హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మినపప్పు చికెన్ తోటి చికెన్ బాల్స్ వేసుకోవటం ఎలాగో మన వీడియోస్లో చూద్దామండి. చికెన్ అయితే నేను పావు కేజీ పైనే తీసుకున్నానండి. ఇవి ఉరామరిగా తీసుకున్నానండి నేనైతే. ఇవి ఈ మినపప్పు ఉంటుంది. 2-3 గంటల ముందే నానబెట్టాలండి, ఎందుకంటే జిగురు వస్తే బాగుంటుంది. మళ్ళా కారం, ధనియాల మసాలా పొడి, శనగపిండి, జీలకర్ర, ఈ కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి మెత్తగా ఉండటం కోసం. ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను నేను. ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాము. అదే రీతిగా ఇప్పుడు సాల్ట్ వేద్దాము. ఇది ఒక పక్కన పెట్టేసి మిక్సీ జార్లోకండి శుభ్రం కడిగి పెట్టుకున్న ఈ మినపప్పుని మిక్సీ వేసేసుకుందాము. ఇప్పుడు మినపప్పునండి మిక్సీ వేసేద్దాం, మెత్తగా వేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ వేసేసిన మినపప్పునండి చూసి కలుపుకోండి, ఎంత కావాలో అంత వేసుకోండి చూసి. మనం ఆల్రెడీ కొంచెం శనగపిండి టేస్ట్ కోసం వేసామండి, మీరు వేస్తేనే బాగుంటుందండి అది. ఇది కలుపుకుందాము. కలిపిన తర్వాత చూద్దాము. అన్నీ వేసేసామండి, కారం, జీలకర్ర, కొంచెం కార్న్ఫ్లోరు, అదే రీతిగా మళ్ళా శనగపిండి, ఇవన్నీ కూడా వేసేసాం కాబట్టి ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేద్దాము. ధనియాల పౌడర్ కూడా వేసేసానండి నేనైతే ముందుగానే. అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు చక్కగా కలుపుకున్న ఈ చికెన్ అండి, మినపప్పు ఒక కొంచెం ఎక్కువ వేసినా నష్టమేం లేదండి, కొంచెం ఎక్కువైతేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మన ఇంట్లో వాళ్ళమే కాబట్టి తినేది. ఇలా రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి బాల్స్ కాబట్టి. నేను ముందుగానే స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇదిగోండి ఇలాగ రౌండ్గా వేయండి, రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి. మధ్య మధ్యలో ఎక్కువగా గరిటె పెట్టద్దండి, కొంచెం ఉడికిన తర్వాత పెట్టినా ఇబ్బంది లేదు. ఇదిగో ఇలా రౌండ్గా వస్తాయి. నాకైతే ఇవి ఉడికిపోయినవి, తీసేద్దాం. ఇవి వేసిన వెంటనే అయితే గరిటె పెట్టద్దు, ఎందుకంటే అవి చిదిరిపోతాయి అన్నమాట. మనం వేసిన బాల్స్ తీద్దాం. ఇవి సరే ఎలాగొచ్చింది చక్కగా బాల్స్ లాగా. ఎంతకుముందు కూడా చేశానండి చాలాసార్లు. మా వీడియో స్టార్టింగ్లో మూడో వీడియో, నాలుగో వీడియో ఇది. అదైతే డిలీట్ అయిపోయింది, సుమారు 4000 వ్యూస్ పోయినాయి నాకు దానివల్ల.
చూసారు కదండి, చికెన్ బాల్స్ ఎంతో ఈజీ. సాయంత్రం వేళ మన పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్గా ఇలాగ చికెన్ వేసి కొంచెం మినప్పిండి వేసేసి మినపప్పు చక్కగా ఇలాగ వేసేసి గారిపిండి అయినా మిగిలి ఉన్నా కానీ వేసుకోవచ్చండి. చికెన్ తెచ్చుకొని చక్కగా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఎంతో శరీరానికి బలానికి బలం వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. మా యొక్క వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.